Welcome to Magna TV. నేను మీ ముఖేష్. పైరవీలకు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ రామగుండం నియోజకవర్గం. ఉద్యోగాల పేరిట కానివ్వండి, ఇసుక కుంభకోణం, బూడిద కుంభకోణం గతంలో వార్తల్లో చాలా చూసాం. సో ఇటీవల కాలంలో మీరు ఒక ఏసీపీకి ధమ్కీ ఇచ్చారని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అయింది, మనం చూసాం. నిజంగా ఏసీపీ గారికి మీరు ధమ్కీ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు?
ఏసీపీకి ధమ్కి ఇవ్వలే, ఏసీపీయే నాకు ధమ్కి ఇచ్చింది.
బూడిద కుంభకోణంలో రామగుండం ఎమ్మెల్యే గారు, సో ఏంటి సార్ ఆ కుంభకోణం ఏంటి, మీ పాత్ర ఎంత ఉంది అందులో?
ఎస్, కుంభకోణాలను పూర్తిగా ఆపేసినటువంటి,
అసలు బతకడానికి వచ్చిన వాళ్ళని తరిమి కొట్టే అధికారం మీకెందుకు? అసలు
నాకు బతకడానికి లేకపోతే నా పిల్లలు చచ్చిపోతా అంటే వేరేడో చేయడానికి తీసుకుంటా అంటే ఎందుకు ఊరుకుంటాము?
ఎరువుల కర్మాగారంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి గతంలో లక్షలు లక్షలు దోపిడీ చేశారు. ఏమన్నా న్యాయం జరిగిందంటారా? సో ఆ బియ్యం కూడా కాస్త దొడ్డు బియ్యానికి పాలిష్ చేసి సన్న బియ్యం అని చెప్పేసి ప్రభుత్వం పబ్లిసిటీ చేస్తుంది అని చెప్తారు.
సార్ ఒక మాట చెప్తున్నా ముఖేష్ గారు,
అన్ని అప్పులు చేస్తున్నారు కదా మీరు, అభివృద్ధి ఎక్కడ కనిపిస్తుంది?
పెట్టిస్తుంది
ఇప్పుడు మీ ముఖ్యమంత్రి గారు పదే పదే
అప్పుతో పాటు అప్పు చేసిన కడుతున్నాం, మేము చేసిన అప్పు
సింగరేణి ఏరియా ప్రాంతంలో మీరు స్వయంగా ట్రాక్టర్ ఎక్కి మరీ ఒక కంచెని కూల్చేశారు.
దేన్నైనా కొలుస్తాం, సందేహం లేదు.
ఇటీవల కాలంలో మీరు ఒక హైదరాబాద్లో ఒక ఆసుపత్రి మీద దాడి కూడా చేశారంట.
చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు.
అదేవిధంగా మీ మాట వినకపోతే అక్రమ కేసులు పెడతారన్నట్టు కొంత టాక్ వినబడుతుంది. సో మీ దాంట్లో గ్రూప్ రాజకీయాలు ఎక్కువ. సో ఒకరినికొకరిని ఎదగనీయకుండా ఏదో ఒకటి.
రాజకీయాలు అంటేనే గ్రూపులు ఉంటాయి కదా.